శ్రీ సత్యసాయి జిల్లా కదిరి సబ్ రిజిస్ట్రార్ శ్రీనివాసుల వ్యవహార శైలి వివాదాస్పదంగా మారింది. ఓ టీ కేఫ్లో కూర్చొని కీలక ఫైళ్లపై సంతకాలు చేయడం కలకలం రేపింది. రాష్ట్రంలో భూముల మార్కెట్ విలువను ప్రభుత్వం సవరించింది. నిన్నటి నుంచి కొత్త విలువలు అమల్లోకి వచ్చాయి. పాత ధరల ప్రకారమే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో క్రయ విక్రయదారులతో గత నాలుగైదు రోజులుగా రిజిస్ట్రార్ ఆఫీసుల దగ్గర రద్దీ కనిపించింది. ఇలాంటి కీలక తరుణంలో వ్యక్తిగత కారణాలతో శుక్రవారం సెలవులో ఉన్నట్లు శ్రీనివాసులు తన ఆఫీస్ సిబ్బందికి మౌఖికంగా సమాచారం ఇచ్చారు. కానీ పెద్ద సంఖ్యలో వచ్చిన క్రయ విక్రయదారులను దళారులు ప్రలోభపెట్టినట్లు ఆరోపణలున్నాయి. ఆఫీస్కు రాని శ్రీనివాసులు అర్జీదారులను హోటల్కు పిలిపించుకొని అక్కడే దస్తావేజులపై సంతకాలు చేశారు. వ్యక్తుల ఆస్తుల వివరాలను గోప్యంగా ఉంచాల్సింది పోయి ప్రైవేట్ సిబ్బందితో డాక్యుమెంట్లను హోటల్కు తెప్పించుకొని అక్కడే సంతకాలు చేయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.